ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? యిర్మీయా గ్రంథము పదిహేనో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. ఈ ఉదయకాల సమయంలోనే దుష్టుల చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపిస్తానని మాటిస్తున్నారండి. ఎందుకంటే దుష్టుడు మనల్ని అనేకమైన సార్లు, అపవాది మనల్ని భయంకరంగా శాపాల గుండా, పాపాల గుండా, అపరాధాల గుండా మనల్ని వెళ్ళనిస్తూ ఉంటారు. కానీ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, దుష్టుల చేతిలో నుండి నేను విడిపిస్తాను అని ఆయన నీకు మాట ఇస్తున్నారు. అందుకనే నీకు ఏ శాపమున్నా, ఏ పాపమున్నా, ఏ అపరాధమున్నా, భయంకరమైన అనారోగ్యమైన ఆయన వైపు చూడు. ఎందుకంటే దుష్టుని ఎదిరించగల శక్తి దేవునికొక్కడికి మాత్రమే ఉందండి. కాబట్టి మనం ఆయన వైపు చూస్తున్నప్పుడు దేవుడు మన జీవితంలో కార్యం చేస్తాడు. కాబట్టి ఆయన వైపు చూద్దాం, గొప్ప ధైర్యాన్ని పొందుకుందాం, ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, దుష్టుని ఎదిరించగల శక్తితో మమ్మల్ని నింపండి, నీ ఆత్మతో మమ్మల్ని అభిషేకించండి. అయ్యా తండ్రి, మమ్మల్ని విమోచించండి, మమ్మల్ని విడిపించండి. నీ కృప చూపించి అయ్యా, నీ రక్తంలో శక్తి ఉంది కనుక నీ రక్తాన్ని మమ్మల్ని ప్రోక్షించి మా జీవితాల్లో కార్యం చేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.